వాటి పౌల్ట్రీలో చిక్కు తెచ్చుకున్నప్పటి నుంచి అంతా పెట్టడం కానీ minimum twenty twenty five lakhs bear చేయాల్సిన సిచ్యువేషన్స్ ఉంటాయి. సో అదే దీంట్లో అంత లేదు. మినిమం వన్ ల్యాక్ నుంచి కూడా మనం స్టార్ట్ చేసుకోవచ్చు.
వన్ ల్యాక్ నుంచి.
వన్ ల్యాక్ నుంచి కూడా మన స్థాయిని తగ్గట్టి, మన స్తోమత తగ్గట్టి అట్లా స్టార్ట్ చేసుకొని అంచెలంచెలుగా ముందుకు వెళ్ళొచ్చు. డైరీలో అయితే మనం కష్టాలు ఎక్కువ పడాలి, పని ఎక్కువ చేయాల్సి ఉంటుంది.
అవును.
సో అది ఎంత అంటే ఇది ఈజీ మెథడ్లో ఉంటుంది, కాస్ట్ తక్కువ ఉంది, కొంచెం ప్రాఫిట్స్ కూడా బెనిఫిట్గా ఉన్నాయి, మనకు సరిపడా ఉన్నాయి కాబట్టి అని చెప్పి మార్కెట్ ఉంది లేదని కాదు, కానీ మనం అక్కడ రీచ్ అవుట్ అవ్వక ఇబ్బంది పడుతున్నాం.
ఇబ్బంది.
పెద్దగా వ్యాధులు వస్తాయి అని చెప్పి పెట్టుకొని ఏం చేయము. వ్యాధులు వస్తే కూడా చిన్న చిన్న మెడిసిన్ మన యానిమల్ హస్బెండరీ వాళ్ళు సజెస్ట్ వెటర్నరీ వాళ్ళు సజెస్ట్ చేస్తారు.
వెటర్నరీ డాక్టర్ వాళ్ళు. హ్మ్.
ఆ కుందేల్లో ఉన్న అద్భుత లక్షణం ఏంటంటే ఇప్పుడు డెలివరీ అయిందంటే ఈరోజు నైట్ మళ్ళీ క్రాస్ అవుతుంది, ఆ నైట్ క్రాస్ అయిపోతుంది.
డెలివరీ అయితే నైట్ క్రాస్ అవుతది. ఆ!
సో మనం ఏం చేస్తామనంటే కొంతమంది మొదట్లో ఉన్న ఉత్సాహం తర్వాత ఉండదు.
హ్మ్.
ఇవాళ పెట్టాలని వచ్చినప్పుడు బాగా ఉత్సాహంగా ఉంటారు. సో అదే లా ఎండ్ ఆఫ్ the డేకి వచ్చేటప్పటికే ఇది వేస్ట్, ఇది వరస్ట్ అని అప్పటికే వస్తారు. అంటే ఆ ఉత్సాహం తీసేసినట్టు కూడా ఉండాలి.
జై శ్రీరామ్ అన్న. సో ఈరోజు మనం ఒక rabbitfarm దగ్గర రావడం జరిగింది. మెయిన్గా ఈ వీడియోలో మనం ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్, షెడ్ కన్స్ట్రక్షన్ గురించి, సెకండ్ వచ్చేసి బ్రీడ్, ఏ బ్రీడ్ సెలెక్ట్ చేసుకుంటే మంచిది, ఈ అన్న ఒకటే బ్రీడ్ మెయింటైన్ చేస్తున్నా ఎందుకు ఆ ఒక బ్రీడ్ అనేసి, థర్డ్ వచ్చేసి మెయింటెనెన్స్, దీంట్లో మనకు మెయింటెనెన్స్ ఏముంటుంది, ఫోర్త్ వచ్చేసి డిసీజెస్, వీటికి మామూలుగా డిసీజెస్ ఏమొస్తాయి, మామూలుగా దాన్ని క్యూర్ చేసుకోవడానికి అన్న ఏం చేస్తుండు. ఇంకోటి లాస్ట్ మీకు అందరికి తెలిసిందే, మనం మెయిన్గా మార్కెటింగ్ గురించి మెయిన్ ఉంటుంది. సో అన్న నాలుగు విధాలుగా మార్కెటింగ్ చేసుకుంటుండు, ఏది ఆ నాలుగు విధాలుగా ఏంటిది అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంకొకటి, మీరు వీడియో లాస్ట్ వరకు చూడండి. ఒకవేళ మీకు వీడియో వర్త్ అనిపించకపోతే కింద కామెంట్స్లో మీ ఇష్టం ఉన్నది కామెంట్ చేయండి. అంటే వీడియో వర్త్ అనిపించలేదు, వీడియో లేదు. ఒకవేళ మీకు వీడియో వర్త్ అనిపిస్తే ఈ వీడియో నలుగురికి షేర్ చేయండి, లైక్ కొట్టండి. ఎన్ని లైక్లు కొడితే అంతమందికి ఇది సజెస్ట్ అవుతుంది అనమాట. ఒకవేళ మీకు వీడియో నచ్చితే లాస్ట్ వరకు చూస్తే మీకు వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అన్న ఇంట్రడక్షన్ తీసుకుందాం. అన్న మీ ఇంట్రడక్షన్ చేయండి.
నా పేరు అనిల్, మాది ఓబుల్ కేశవాపూర్ గ్రామం, జనగాం మండలం, జనగాం జిల్లా. నేను ఎంఎస్డబ్ల్యూ పీజీ చేశాను, మాస్టర్ ఆఫ్ సోషల్ వర్క్లో పీజీ కంప్లీట్ చేసినాను. ఆ తర్వాత ఉద్యోగరీత్యా నేను హైదరాబాద్లోకి వెళ్ళినాను. హైదరాబాద్లో ఒక సంవత్సర కాలం పాటు ఉద్యోగం చేసినాను ప్రైవేట్ కంపెనీలో. ఆ చేసిన తర్వాత నేను ఇక్కడికి రావడం జరిగింది. ఊర్లోకి వచ్చి సొంత ఊర్లో ఏదైనా పని చేసుకుంటే, సొంత ఊర్లో చేసుకుంటే బాగుంటుంది అన్న కాన్సెప్ట్ తోటి ఇటు రావడం జరిగింది.
అన్న మీరు ఇది ఎప్పుడు స్టార్ట్ చేసారు అన్న rabbitfarm?
Rabbit farm two thousand ఎయిటీన్లో స్టార్ట్ చేసాం. rabbitfarm అనేది అంటే ఆల్మోస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు సిక్స్ టు సెవెన్ ఇయర్స్ అవుతుంది.
అంటే ఇప్పుడు మనకు చాలా బిజినెస్లు ఉన్నాయి అన్న, పౌల్ట్రీ, డైరీ ఫామ్. అప్పుడు మీరు ఈ rabbitfarm చూస్ చేసుకోవడానికి ఏదన్నా
అప్పుడు అని కాదు, ఇప్పుడైనా కాదు, ఇది ఎప్పుడైనా కూడా ఏంటంటే పౌల్ట్రీలో పెట్టుబడి ఎక్కువ పెట్టాల్సి వస్తుంది. షెడ్ కన్స్ట్రక్షన్ కానీ, లేకపోతే వాటికి ఇచ్చే ఫీడింగ్ కానీ, వాటి పౌల్ట్రీలో చిక్కు తెచ్చుకున్నప్పటి నుంచి అంతా పెట్టడం కానీ minimum twenty twenty five lakhs bear చేయాల్సిన సిచ్యువేషన్స్ ఉంటాయి. సో అదే దీంట్లో అంత లేదు. మినిమం వన్ ల్యాక్ నుంచి కూడా మనం స్టార్ట్ చేసుకోవచ్చు.
వన్ ల్యాక్ నుంచి
వన్ ల్యాక్ నుంచి కూడా మన స్థాయిని తగ్గట్టి, మన స్తోమత తగ్గట్టి అట్లా స్టార్ట్ చేసుకొని అంచెలంచెలుగా ముందుకు వెళ్ళొచ్చు.
పౌల్ట్రీలో అయితేనేమో ఖచ్చితంగా పెట్టాల్సి వచ్చిందంటే minimum five to ten lakhs shed పెట్టాలి. ఆ తర్వాత నుంచి అది అయిపోయిన తర్వాత మళ్ళీ చిక్కు దగ్గర నుంచి మళ్ళీ అది పోయేదాకా మళ్ళీ మొటాలిటీ రేట్ ఎక్కువ ఉంటుంది. డైరీలో అయితే మనం కష్టాలు ఎక్కువ పడాలి, పని ఎక్కువ చేయాల్సి ఉంటుంది.
అవును.
సో అది ఎంత అంటే ఇది ఈజీ మెథడ్లో ఉంటుంది, కాస్ట్ తక్కువ ఉంది, కొంచెం ప్రాఫిట్స్ కూడా బెనిఫిట్గా ఉన్నాయి, మనకు సరిపడా ఉన్నాయి కాబట్టి అని చెప్పి మనం ఇందులోకి తీసుకోవాలి.
మీరు ఇందులోకి దిగినప్పుడు మీకు ఎంత ఇన్వెస్ట్మెంట్ ఎంత అయిందన్న?
సో మేము ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్ అంటే టూ ల్యాక్స్తో స్టార్ట్ చేసాం.
టూ ల్యాక్స్తో.
మేము పార్ట్నర్షిప్లో స్టార్ట్ చేసాం ఇంతకుముందు. సో ఆ తర్వాత ఒక టూ ఇయర్స్ పైలట్ స్టార్ట్ చేసిన తర్వాత తర్వాత మళ్ళీ సపరేట్గా ఎవరు వాళ్ళు స్టార్ట్ స్టార్ట్ చేసుకొని జరిగింది. ఇది టూ ల్యాక్స్తో స్టార్ట్ చేసినాం. సో తర్వాత దీంట్లో బాగానే ఉందని చెప్పి కొంచెం ఎక్స్పాండ్ చేసుకున్నాం, కొంచెం ఇన్వెస్టింగ్ కొంచెం ఎక్కువ పెట్టాం అట్లా.
అంటే ఇంకోటి మెయిన్గా ఏంటంటే బ్రీడ్. ఇలా అసలు మామూలుగా ఎన్ని బ్రీడ్లు ఉంటాయి, ఏ బ్రీడ్ బెస్ట్, అట్లా సెలెక్షన్ ఎట్లా చేసుకోవాలి?
కుందేళ్ళలో దాదాపు ఎనిమిది నుంచి పది రకాలు ఇంకా ఆ పై స్థాయిలోనే ఉన్నాయి. ఇంకా చాలా రకాల జాతులు కూడా ఉన్నాయి. అంటే మన ఇండియాలో చెప్పేవాటికైతే ఎనిమిది నుంచి పది రకాల జాతులు మనం ఇప్పుడు పెంచుకోవడానికి అనువుగా ఉన్నాయి మన ప్రాంతంలో. సో దాంట్లో ఏంటంటే చాలా రకాల సోవియట్ చించిల్లా అని చెప్పి, న్యూజిలాండ్ అని, వైట్ జెయింట్ అని, ఫ్లెమీ జెయింట్ అని, కాలిఫోర్నియన్ వైట్, సో ఇలా రకాలుగా చెప్పుకుంటూ పోతే చాలా రకాలుగా మనకి ఉన్నాయి. సో దాంట్లో ఏంటంటే the best of best అనుకొని మనం న్యూజిలాండ్ వైట్ని తీసుకోవడం జరిగింది. సో అన్నింటికీ కొంచెం తట్టుకోగల శక్తి అనిపిస్తుంది అని చెప్పి బాగుందని చెప్పి మనం ఇది తీసుకోవడం జరిగింది. ఈ న్యూజిలాండ్ వైట్ని లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి ఇది కంటిన్యూగా ఇది రన్ చేస్తూ ఉన్నాం.
అంతకుముందుకు మీరు ఎన్ని బ్రీడ్లతో టెస్ట్ చేసారన్న?
అంతకుముందు మేము దాదాపు పది రకాల కుందేల జాతులు తీసుకున్నాం. పది రకాల జాతులను ప మేము పెంచాము. సో అప్పుడు థౌజండ్స్ ఆఫ్ rabbits పెంచాము. సో థౌజండ్స్ ఆఫ్ rabbits పెంచి లేబర్ ఇదంతా పెట్టుకొని చేసినాం. కానీ దానికంటే the best దాంట్లో చూస్ చేసుకున్న బట్టుకు న్యూజిలాండ్ వైట్ అని చెప్పి న్యూజిలాండ్ వైట్కి రావడం జరిగింది.
ఇప్పుడు మీరు అవి ఎందుకు అంత చూస్ చేసుకోకపోవడానికి కారణం ఏంటి? పాత బ్రీడ్
సో that ఏంటనంటే దాంట్లో మార్కెటింగ్ కోసం అది ఓన్లీ మీట్కే పోవాల్సిన అవసరం ఏర్పడుతుంది.
అవి
అది మీట్కే పోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. రెండోది ఏంటంటే పోతే మహా కొద్దిగా అయితే ఎక్కడన్నా పెట్ షాప్లలో కానీ బన్నీస్ పెంచుకోవటానికి పోతుంది. సో ఇదైతే ఫోర్ టైప్స్ ఆఫ్ బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పి తీసుకోవడం జరిగింది.
డిసీజెస్ ఏమొస్తాయి, దానికి మీరు మెడిసిన్ ఎట్లాంటివి వాడతారన్న?
సో డిసీజెస్ వస్తే మటుకు ఏమీ లేవండి పెద్దగా, ప్రికాషన్సే తీసుకుంటాం. ప్రికాషన్స్ వచ్చేటప్పటికి ఏంటంటే ఒక టెట్రాసైక్లిన్ పౌడర్ అని ఇస్తాము. అది వాటర్లో ఎవ్రీ వన్ మంత్ మంత్కి ఒకసారి ఫోర్ డేస్ అట్లా వాటర్లో ప్రికాషన్ ఉంటుంది. ఒకటి హైటెక్ ఓరల్ అని ఇస్తాము. ఇటు గజ్జి సంబంధించి కొంచెం ఎక్కువ వస్తుంటాయి, హైటెక్ ఓరల్ అనేది అది ఇస్తాము. రెండోది ఏంటంటే లీఫ్ ఫిఫ్టీ టూ కొంచెం అరుగుదల కానీ ఇవే మూడు ప్రికాషన్స్ తప్ప ఇంకా పెద్దగా వ్యాధులు వస్తాయి అని చెప్పి పెట్టుకొని ఏం చేయము. వ్యాధులు వస్తే కూడా చిన్న చిన్న మెడిసిన్ మన యానిమల్ హస్బెండరీ వాళ్ళు సజెస్ట్ వెటర్నరీ వాళ్ళు సజెస్ట్ చేస్తారు.
వెటర్నరీ డాక్టర్ వాళ్ళు
ఆ చిన్న చిన్న వాటికి మనం చేసుకోవచ్చు.
ఫీడింగ్ ఏం వాడతారన్న?
ఫీడ్ వచ్చేటప్పటికి మనము ఒక క్వింటాల్ దానాకు వచ్చి యాభై కేజీల మొక్కజొన్న, ఇరవై ఐదు కేజీల పల్లి చెక్క, ఇరవై ఐదు కేజీలు గోధుమ పట్టు, రెండు కేజీల మినరల్ మిక్చర్, ఒక కేజీ సాల్ట్ ఇట్లా తీసుకొని అన్నీ మిక్స్ చేసుకుంటాం. ఒక పల్లి చెక్కని డైలీ ఇవ్వటం ఉండదు, ఒక టూ కేజీస్ దానా కలిపినప్పుడే దాంట్లోనే మనం కలిపేసుకుంటాం.
మినరల్ మిక్చర్ డైలీ ఇస్తారా? ఓకే.
టూ కేజీకి అంటే ఫర్ ఎగ్జాంపుల్ వన్ క్వింటల్ అంటే దానిలో ట్వంటీ ఫైవ్ కేజీస్ పల్లి చెక్క ఇస్తాం కాబట్టి పల్లి చెక్కని పిండి పట్టించాలి.
హ్మ్. హ్మ్.
మిగతా అన్ని రా మెటీరియల్ దొరుకుతుంది, అదొకటి పిండి పట్టించి యాడ్ చేసుకోవాలి. కలిపేసుకొని డైలీ ఒక్కో దానికి హండ్రెడ్ గ్రామ్స్ ఇస్తాం పెద్దదానికైతే. సో అది ఒకవేళ డెలివరీ అయిన తర్వాత after delivery two hundred grams ఇస్తాం. డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ అయితే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఇస్తాం.
One fifty gram. ఇంకా గ్రాస్ ఏమన్నా వాడతారా?
గ్రాస్ వచ్చి హెడ్జ్ లోషన్ వేస్తాం. హెడ్జ్ లోషన్ మనకి ఈవినింగ్ ఇస్తాం.
హ్మ్.
మార్నింగ్ అయితే ఓన్లీ దానా ఇస్తాం, ఈవినింగ్ హెడ్జ్ లోషన్ గ్రాస్ ఇస్తాం. అదొక హండ్రెడ్ గ్రామ్స్ ఇస్తాం, hundred to two hundred grams ఇస్తాం.
అంటే ఫీడ్ వన్ టైమే పెడతారా?
Feed one time one time
One time. One time feed పెట్టి వన్ టైమ్ అది.
వన్ టైం అది ఇస్తాం, Grass ఇస్తాం.
One time grass. ఇంకిప్పుడు ఇలా మెయిన్‌గా మెయింటెనెన్స్. దీనికి వర్క్ ఎట్లుంటది? ఉండే ఉంటే ఏ టైంకి ఉంటది మనకు వర్క్?
మా వర్క్ అయితే మార్నింగ్ వచ్చి ఒక వన్ టూ అవర్స్ ఉంటుందండి. అంటే మనం పెట్టుకునే డిపెండ్స్ ఆఫ్ ఆన్ మనం ఎంత పెట్టుకుంటాం క్రైటీరియాని బట్టి ఉంటుంది తప్ప మ్యాక్స్ నాకైతే వన్ టు టూ అవర్స్ ఉంటుందండి max morning.
హ్మ్.
Same time evening కూడా వన్ టు టూ అవర్స్ ఉంటుంది అంతే.
ఆ! వన్ టు టూ అవర్స్‌లో మనకు వర్క్ ఏముంటది?
మార్నింగ్ అయితే దానా వేసుకోవాలి, కింద క్లీన్ చేసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
హ్మ్. అవును. హ్మ్.
ఇక క్లీన్ చేసుకున్న తర్వాత దానా వేసుకోవాలి. వాటర్ ఎట్లా డ్రమ్లో ఫిల్ చేసుకుంటాం కాబట్టి ఒకసారి ఫిల్ చేసుకుంటే మినిమం టూ డేస్ వస్తుంది వాటర్.
హ్మ్.
సో అది పెద్ద ట్యాంక్ అయితేనేమో ఫిఫ్టీన్ డేస్ వస్తుంది. మన ఇష్టం, మన ట్యాంక్ ఏది పెట్టుకుంటే దాన్ని బట్టి అంత వాటర్ ఒకసారి ఫిల్ చేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇది మార్నింగ్ వర్క్ ఉంటుంది. ఈవినింగ్ వచ్చేటప్పటికి గ్రాస్ కట్ చేయడం, కట్ చేసిన గ్రాస్ వేయటం, ఇంతే పని.
హ్మ్.
ఇంకేదో
ఆ! వాటర్ మనం డైలీ క్లీన్ చేసేదేమన్నా ఉంటదా అన్న?
నో క్లీనింగ్ చేయటం ఏమి ఉండదు, అట్లే ఉంటుంది.
హ్మ్.
డ్రమ్ మాత్రం క్లీన్ చేసుకుంటాం ఎవ్రీ వీక్లీ వన్స్, అట్లా డ్రమ్ మాత్రం క్లీన్ చేసుకుంటాం.
హ్మ్.
ఇంకా మిగతాదంతా అట్లే ఉంటుంది. ఇంకా
మెయిన్‌గా ఇలా ఇంకోటేంటంటే మార్కెటింగ్ అన్న. మనకు ఎన్ని పెంచినా మనకు మార్కెటింగ్ లేనిది ఇదంతా వేస్ట్ కదా! మామూలుగా మీరు మార్కెటింగ్ ఎట్లా చేస్తారు? వాళ్ళకి ఎట్లా సజెస్ట్ చేస్తారు మీరు మార్కెటింగ్ గురించి?
మార్కెటింగ్ అని అంటే నేనేమంటే నియర్ బై టౌన్స్ కానీ నియర్ బై సిటీస్ కానీ, సో మనకి అక్కడ ఉండేటువంటి హోటల్స్ కానీ రెస్టారెంట్లు కానీ డాబాలు కానీ ఇట్లాంటివి కానీ లేకపోతే చికెన్ సెంటర్స్ కానీ ఇట్లాంటివి ఉంటాయి. అయితే మార్కెట్ ఉంది లేదని కాదు, కానీ మనం అక్కడ రీచ్ అవుట్ అవ్వక ఇబ్బంది పడుతున్నాం.
ఇబ్బంది.
సో తినేవాళ్ళు ఉన్నారు,
హ్మ్.
చేసే పెంచే వాళ్ళు ఉన్నారు, మధ్యలో వాళ్ళ దగ్గర తీసుకుపోయే గ్యాప్ ఏర్పడుతుంది దీంట్లో. ఏం పౌల్ట్రీలో అయితే ఏమైందనంటే ట్రేడర్స్ ఉన్నారు, చికెన్ సెంటర్స్ ఉన్నాయి, ఇట్లాంటి షాప్స్ ఉన్నాయి, మధ్యలో తీసుకుపోయే వాళ్ళు ఉన్నారు, దాని కంపెనీస్ ఉన్నాయి సపరేట్గా. సో అట్లా మనకి మొత్తం అరుదుగా దొరికేస్తుంది. ఇక్కడ ఏంటంటే మొత్తం అట్లా లేకపోయేసరికి ఓన్గా అన్నీ మనమే చేసుకోవాల్సి వస్తుంది.
హ్మ్.
తినేవాడి దగ్గరికి మనం చేరాలి అంటే ఏం చేయాలంటే ఇవన్నీ ఎట్లా ప్రయత్నాలు జరుగుతాయో అవన్నీ మనమే చేయాల్సి వస్తుంది. సో అట్లా నియర్ బై ఉన్న టౌన్స్ కానీ సిటీస్ కానీ వాటిలలో ఫోకస్ చేసి వాళ్ళకి దగ్గర పెట్టి మీరు సేల్ చేయండి, మా దగ్గర ఇది ఉందని చెప్పి అట్లా ఒకటి రెండు కాకుండా పదిలో సంఖ్యలో తీసుకొని వాళ్ళు మనకి ఆర్డర్స్ ఇస్తుంటారు. ఆ ఇచ్చిన ఆర్డర్స్ బట్టి మనం వాళ్ళకి ఇస్తూ ఉంటాం, వెళ్ళిపోతూ ఉంటారు.
మామూలుగా మీరు ఇందాక ఒక ఫోర్ టైప్స్ మార్కెటింగ్ లాగా చేసుకోవచ్చన్నారు కదా! దాని గురించి ఏమన్నా?
ఫోర్ టైప్స్ మార్కెటింగ్ అని అంటే సో మనకి మదర్ దగ్గర డెలివరీ అయిన తర్వాత థర్టీ డేస్ వరకు మదర్ దగ్గర ఉంటుంది కదా, ఆ థర్టీ డేస్ తర్వాత మనం ఏం చేస్తామంటే ఇళ్ళలో పెంచుకోవడానికి ఇస్తాం.
హ్మ్. హ్మ్.
ఇళ్ళలో పెంచుకోవడానికి వాళ్ళు తీసుకొని పోయి ఇంట్లో జనరల్గా సరదాగా పెంచుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళు తీసుకుంటారు. దానికోసం సపరేట్ షాప్స్ కూడా ఉన్నాయి కదా, పెట్ షాప్స్ ఉన్నాయి కదా, ఆ పెట్ షాప్స్ వాళ్ళు తీసుకెళ్తారు. ఇది బన్నీస్ వరకు మార్కెట్.
హ్మ్.
సో దాని తర్వాత మనము నైంటీ టు హండ్రెడ్ డేస్ మధ్యలో అది వన్ పాయింట్ ఫైవ్ నుంచి టూ కేజీ బాడీ వెయిట్ వస్తుంది. ఈ టూ కేజీ బాడీ వెయిట్కు వన్ పాయింట్ ఫైవ్ మధ్యలో బాడీ వెయిట్ ఏం చేస్తారంటే మీట్ సప్లై చేస్తాం. ఈ మీట్కి ఎవరన్నా తీసుకుపోయే వాళ్ళు ఉంటారు, రెస్టారెంట్ వాళ్ళు, హోటల్స్ కానీ కానీ లేదా మధ్యలో ట్రేడర్ కానీ ఇట్లాంటివి తీసుకుపోయే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి మనం అది సప్లై చేస్తాం. సో మూడోది ఏంటంటే కొత్తగా ఫార్మింగ్ పెట్టుకునే వాళ్ళు ఎవరన్నా, ఫామ్ చేసుకునే వాళ్ళు, వాళ్ళు ఎవరన్నా మేము చేసుకోగలుగుతాం మీకు యూనిట్ రెండు యూనిట్లు అన్నట్లు అడిగితే మనం యూనిట్ అని అంటే ఇక్కడ ఏంటంటే ఎయిట్ ఫీమేల్స్ టూ మేల్స్ కలిపి ఒక యూనిట్ పిలుస్తాం, టెన్ కలిపి ఆ యూనిట్ లెక్కన వాళ్ళకి ఇస్తాం.
హ్మ్.
అట్లా ఎన్ని యూనిట్లు కావాలంటే వాళ్ళ కెపబిలిటీ బట్టి ఆ యూనిట్ల ప్రకారం వాళ్ళకి ఇస్తాము. వాళ్ళు తీసుకొని వెళ్తారు, అది వాళ్ళు పెంచుకుంటారు. థర్డ్. ఫోర్త్ టైప్ ఏంటంటే ఇది ల్యాబ్లో కొంచెం వ్యాక్సినేషన్ ట్రయల్స్, క్లినికల్ ట్రయల్స్ కోసం కూడా దీన్ని తీసుకుపోవడం జరుగుతుంది తీసుకుపోవడం జరుగుతుంది.
వీటిని
సో వాళ్ళు కూడా మనం సంప్రదించినప్పుడు ఎప్పుడో అవసరం పడ్డప్పుడు వస్తుంటారు, వాళ్ళు కూడా అవసరం పడ్డప్పుడు వాళ్ళకి కూడా ఇస్తూ ఉంటాం. సో ఇట్లా ఫోర్ టైప్స్ ఆఫ్ మార్కెట్ చేస్తాం.
మీరు పర్టికులర్ మీరు ఎట్లా చేస్తారన్న మార్కెటింగ్? మీ మార్కెటింగ్ ఎట్లుంటుంది?
పర్టికులర్గా అయితే మన న్యూజిలాండ్ వైట్ వెరైటీ కొంచెం ఎక్కువగా ప్రిఫరబుల్ టు ల్యాబ్స్ తీసుకెళ్తారు క్లినికల్కి.
హ్మ్.
సో దాని మీద ఫోకస్ ఉంది మనకి.
ఇప్పుడు ఇలా మనకు మెయిన్గా వచ్చేసి ఇది rabbitfarm అంటే టూ టైప్స్ ఉంటుంది. ఒకటి బ్రీడింగ్, ఇంకోటి మీట్. అంటే బ్రీడింగ్కి మనకి ఎంత కాస్ట్కి సేల్ చేసుకోవచ్చు, మీట్కి ఎంత అప్రాక్స్గా?
సో బ్రీడింగ్ వచ్చేటప్పటికి మనం మేల్ అయితే సిక్స్ మంత్స్ దాకా పెంచాల్సి వస్తుంది, మనం సిక్స్ మంత్స్ తర్వాత ఇవ్వాల్సి వస్తుంది ఎవరైతే కొత్తగా ఫార్మింగ్ చేసుకునే వాళ్ళకి.
మేల్ అది యూనిట్ లాగా కదా మనకు
ఫీ యూనిట్ లాగానే దాంట్లోనే మనం సిక్స్ మంత్స్ పెంచి ఇవ్వాలి. అదే ఫీమేల్ అయితే ఫైవ్ మంత్స్ పెంచి ఇవ్వాల్సి వస్తుంది.
Five months.
So దానికి బ్రీడింగ్ కాస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది. ఈ మీట్ అంటప్పటికి నైంటీ టు హండ్రెడ్ డేస్ వరకే పెంచుతాం. దానికేమో అడాల్సెన్స్ ఏజ్ రావాలి, దీనికేమో ఏజ్ అవసరం లేదు కాబట్టి బాడీ వెయిట్తో సంబంధం కాబట్టి ఇది మీట్లో కాబట్టి ఇది మీట్కి వెళ్ళిపోతుంది. అది కొంచెం ఎక్కువగా టైం తీసుకునే ప్రాసెస్ కాబట్టి అది కొంచెం ఎక్కువగా ఉంటుంది.
ఇప్పుడు మీట్కి మనకి ఎంత కే ఎన్ని కేజెస్ వచ్చినాక మనం సేల్ చేసుకోవచ్చు? మామూలుగా అన్ని కేజెస్ రావడానికి అది ఎంత టైం పడుతుంది?
వన్ పాయింట్ ఫైవ్ నుంచి టూ కేజీ బాడీ వెయిట్ వస్తుంది, hundred hundred days max, hundred డేస్లో వస్తుంది, త్రీ మంత్స్ అబవ్ పడుతుంది.
Hundred days.
అదే మీరు అన్నట్టు ఇప్పుడు బ్రీడర్ అయితేనేమో ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ ఓపిక పట్టాలి.
బ్రీడ్ అయితే అవునా?
అడాల్సెన్స్ ఏజ్ రావాలి కదా దానికి, ఏజ్ కోసం అంతే.
యూనిట్కి అప్రాక్స్ ప్రైస్ ఎంత ఉంటుంది అన్న మామూలుగా అంత ఎగ్జాక్ట్ కాకుండా?
అప్రాక్సిమేట్లీ కాకుండా ఫిఫ్టీన్ థౌసండ్ వరకు ఉంటుంది, ఫిఫ్టీన్ థౌసండ్ వరకు ఛార్జ్ చేస్తారు.
ఫిఫ్టీన్ థౌసండ్ వరకు ఉంటుంది. ఇప్పుడు ఇంకోటి మనకు two two K Gs body weight వస్తే అన్నారుగా, అది రీటైల్గా ఎంత ఎంతకు సేల్ చేసుకోవచ్చు మామూలు నార్మల్గా ఎంత?
రీటైల్ అయితే ఫోర్ టు ఫైవ్ హండ్రెడ్ ఉంది, హోల్సేల్ అయితేటప్పటికి త్రీ టు త్రీ ఫిఫ్టీ ఉంది.
ఉమ్. ఇప్పుడు మనం త్రీ మంత్స్ అంటే హండ్రెడ్ డేస్ అన్నారు కదా అన్న, హండ్రెడ్ డేస్కి ఫోర్ హండ్రెడ్ అన్నారుగా. మామూలుగా మనకు దానికి మనం ఖర్చు పెడతాం కదా ఇప్పుడు ఫీడ్ కానీ గ్రాస్ కానీ మెయింటెనెన్స్ కానీ, దానికి ఎంత అవుతుంది అప్రాక్స్లో?
ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంటుందండి.
ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంటుంది మార్జిన్.
ఫిఫ్టీ ఫిఫ్టీలో వస్తుంది మార్జిన్, ఫిఫ్టీ ఫిఫ్టీలో వస్తుంది. మనము పెట్టుబడికి దానికి ఫిఫ్టీ ఫిఫ్టీ అవుతుంది ఖర్చు అవుతుంది.
ఫిఫ్టీ ఫిఫ్టీ ఖర్చు.
మెడిసిన్ ఏముండదు కానీ దానా ఖర్చులు కానీ లేబర్ ఖర్చులు కానీ ఇంక ఇట్లాంటి ఖర్చులు, ఇంకా అంటే మనం గ్రాస్కి కానీ పెస్టిసైడ్స్ ఏమైనా వేయాలని ఇట్లాంటి కల్టివేషన్ కానీ ఇట్లాంటి అన్ని ఖర్చులతో కలిపితే ఫిఫ్టీ ఫిఫ్టీలో వస్తుంది.
ఉమ్. మధ్యలో rabbitfarm అనేది ఒక హైలోకి వెళ్ళింది మన కరోనా టైం, కరోనా తర్వాత కూడా.
అవును అవును.
మరి ఈ మధ్యలో అంత హల్చల్ చూపెడతలేదు ఎందుకంటారు?
అంటే అది ఇందాక చెప్పినాను, మనకి అక్కడ తినేవాళ్ళు ఉన్నారు, ఇక్కడ పెంచే వాళ్ళు ఉన్నారు. కానీ మధ్యలో మార్కెట్కి పోలేక మంది ఫార్మర్ ఏమవుతున్నానంటే ఎంతసేపు ఇక్కడే ఫోకస్ చేసుకుంటూ ఇక్కడ వీటిని చూసుకుంటూ ఉండేసరికి మార్కెట్లోకి రీచ్ అవుట్ అవ్వలేక అదే గ్యాప్ తోటి పోయినారు అందరు చాలామంది.
ఉమ్.
సో మార్కెట్ను పట్టుకోలేక మార్కెట్ చూసుకోలేక కొంతమంది ఏంటంటే పోతుందిలే, వెళ్ళిపోతుందిలే, చేయొచ్చులే, ఎంత సింపులేలే అని చెప్పి కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి పెట్టి పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఉమ్.
కొంతమంది ఏంటంటే ఈ ఫార్మింగ్లోనే అంటే ఇది ఏం చేయాలో తెలియక వాళ్ళ వెదర్ అవన్నీ కంఫర్ట్ జోన్ చేసుకోలేక కరెక్ట్గా చేయలేక అక్కడ పోయిన వాళ్ళు ఉన్నారు. అట్లా చాలామంది లాస్ అయిపోయినారు, చాలామంది పోయినారు అంతే. అంటే యూట్యూబ్లలో చూసేంత లక్షల లక్షల ఆదాయం ఏమి ఉండదు, అదంతా ఫేక్ స్టోరీస్ అవన్నీ.
ఉమ్.
జనరల్గా పెంచుకుని అంటే మామూలు మంత్లీ శాలరీ బేస్ లాగా తీసుకోవచ్చు అంతే తప్ప కానీ అదంతా చూపించే లక్షల లక్షల ఆదాయం అదంతా ఏముండదు. అది చూసి మోసపోయిన వాళ్ళు వీళ్ళంతా, కరోనా బ్యాచ్లో వచ్చిన వాళ్ళంతా మోసపోయిన వాళ్ళే.
ఉమ్. మామూలుగా మీకు ఇలా మీకు ఇన్కమ్ ఎంత వస్తుంది అన్న?
ఇన్కము అంటే నేను చెప్తున్నా కదా, monthly twenty to thirty thousand అంతే. అది చేసుకున్న విధానాన్ని బట్టి తప్పితే కానీ పెద్దగా ఏముండదు అంతగా.
ట్వంటీ టు థర్టీ. ఇప్పుడు ట్వంటీ టు థర్టీ థౌసండ్ అన్నారా, మీకు వర్త్ అనిపిస్తుందా మీ వర్క్ కానీ ఇక్కడ మీకు అది ఓకే అనిపిస్తుంది?
నేనే వర్క్ చేసుకుంటాను కదా, ఇంకెవరితో పని లేదు కాబట్టి మనకి సరిపోతుంది.
ఉమ్. ఇది కాకుండా మీరు ఇంకేదైనా చూసి జాబ్ కానీ ఇంకేదైనా చేస్తారా?
ఏం లేదు, ఇదే మొత్తం.
మొత్తం ఇదే దీనిపైన. ఇప్పుడు కొత్తగా ఈ ఫీల్డ్లోకి వచ్చే వాళ్ళకి మీరేం చెప్తారన్న, మీ ఇన్ని సిక్స్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఒక మాటల్లో కానీ అట్లా.
ఏం లేదు, ప్రొడక్షన్ అనేది simple, ten to fifteen minutes నేర్చుకోవచ్చు.
ఉమ్.
ప్రొడక్షన్ అనేది అది ఏం చేయాలని నేర్చుకోవచ్చు. దానిలో కూడా సవాళ్ళు ఉంటాయి, అది వచ్చినప్పుడు ఎదుర్కోవచ్చు. అది ఎప్పుడు రావు సవాళ్ళు అనేది, ఎప్పుడో ఒకసారి వచ్చే దానికోసం బాధపడే అవసరం. Main focus on market. అంటే హరీబరీ వచ్చేసి పెట్టి ఇంక రేపటికి నేను లక్షాధికారి అయిపోతా లేకపోతే ఇంకేదో అవుతా అని కాకుండా ఫోకస్ ఆన్ మార్కెట్.
అదే.
మార్కెట్లో సస్టైనబుల్ అయిన వాళ్ళని ఒకసారి తీసుకోండి. ఆల్రెడీ పెట్టి ఫెయిల్ అయిన వాడు ఫెయిల్యూర్ చదవండి.
ఉమ్.
ఆ ఫెయిల్యూర్స్ తీసుకుంటే ఆ ఫెయిల్యూర్స్ నుంచి ఒక లెసన్ వస్తుంది కదా, దాని మీద ఫోకస్ చేయాలి మనం.
ఉమ్.
అది ఫోకస్ చేసినప్పుడు మన వరకు మనం సస్టైనబుల్ అవ్వగలుగుతాం. చేసి అదంతా చేసి single time invest, Reproductive పునరుత్పత్తి ద్వారానే జరుగుతూ ఉంటుంది మొత్తం.
వన్ టైం ఇన్వెస్ట్మెంట్ ఇది, single time.
ఒకేసారి తెచ్చుకున్నాం అంటే ఇంకా అంత రీప్రొడక్టివ్లో ఉంటుంది. ఇంకా మళ్ళీ పోయి తెచ్చుకొని మళ్ళీ పెట్టాల్సిన పని ఏమి ఉండదు.
పనేముండదు.
ఒకసారి ఇన్వెస్ట్ చేసినామనంటే ఇంకా అది అక్కడే ఉండిపోతుంది. సో ఇంక అందుకే నేను ఏమంటాను, మన దగ్గరే ఉంటాయి కాబట్టి మనమే ఒకసారి ఒకసారి తక్కువలో ఇన్వెస్ట్ చేసుకొని మార్కెట్ చూసుకొని ప్రొడక్షన్ చూసుకొని మనకి మంచిగా అనిపిస్తే పెంచుకోవచ్చు.
ఇ- ఉమ్.
లేదు మంచిగా అనిపించాలంటే కొంచెం తక్కువ నష్టంతో మనం క్లోజ్ చేసుకోవచ్చు కదా. ఎక్కువ మన మరీ పెట్టి నష్టపోయేదానికంటే తక్కువ నష్టంతో మనం క్లోజ్ చేసుకోవచ్చు.
ఉమ్.
ఈ లోపు నీకు కూడా అంత ఒక సిక్స్ మంత్స్ ఒక సైకిల్, ఒక వన్ ఇయర్ సైకిల్ చూడాలి మీరు. వింటర్ సీజన్ కానీ రెయినీ కానీ సమ్మర్లో కానీ ఎట్లాంటి డిసీజెస్ వస్తున్నాయి, ఎట్లాంటి లాభాలు ఉంటున్నాయి, ఎట్లా మనకు ఎక్కడ మనకు ఈజీగా అవుతుంది, ఎక్కడ మనకి కొంచెం కష్టతరం అవుతుంది అనేది ఒక సైకిల్ చూస్తే అర్థమవుతుంది. ఆ సైకిల్ చూసిన తర్వాత మనం మళ్ళీ ఇంకా నెక్స్ట్ ఇంకా పెంచుకోవాలా తగ్గించుకోవాలా అనేది మన మీద డిపెండ్.
ఇప్పుడు ఇవి ఇప్పుడు మదర్స్ ఒకసారి డెలివరీ అయినాక మళ్ళీ మన క్రాసింగ్కి ఎంత టైం పడుతుంది?
ఆ కుందేల్లో ఉన్న అద్భుత లక్షణం ఏంటంటే ఇప్పుడు డెలివరీ అయిందంటే ఈరోజు నైట్ మళ్ళీ క్రాస్ అవుతుంది.
డెలివరీ అయితే నైట్ క్రాస్ అవుతుంది,
ఆ నైట్ క్రాస్ అయిపోతుంది. సో మనం ఏం చేస్తామనంటే అది ఇక్కడ పిల్లలు ఇచ్చు పిల్లలు బయట పాలించుకుంటూ లోపల మళ్ళీ పిల్లల్ని పెంచాలని అంటే కొంచెం అది ఇబ్బంది పడుతుంది. కాబట్టి మనం ఏం చేస్తామనంటే ఈ పిల్లల్ని సపరేట్ చేసిన తర్వాత క్రాస్ చేస్తాం.
ఒకసారి డి మళ్ళీ బ్రీఫ్ సర్కిల్ గురించి చెప్పండి అన్న. ఇప్పుడు ఇది
సో ఇది ఏంటంటే మనము అది మదర్ దగ్గర నుంచి డెలివరీ అయిన తర్వాత మనం ఫైవ్ మంత్స్కి అడాల్సెన్స్ ఏజ్ వస్తుంది. అడాల్సెన్స్ ఏజ్ నుంచి ఏం చేస్తామంటే క్రా మేల్తో క్రాస్ చేస్తాం.
మళ్ళీ
మేల్తో క్రాస్ చేసిన కరెక్ట్గా థర్టీ టూ డేస్కి డెలివరీ అవుతుంది. థర్టీ నుంచి థర్టీ టూ డేస్ మధ్యలో డెలివరీ అవుతుంది. డెలివరీ అయ్యే ముందు ఇది ఒక బాక్స్ పెడతాం.
అవును.
ఆ పిల్లలు అందులోకి పోయి పిల్లల్ని అందులో డెలివరీ అవ్వడం కోసం మనం బాక్స్ పెడతాం. ఆ బాక్స్ పెట్టిన వెంటనే అదేం చేస్తానంటే పిల్లలకి పుట్టినప్పుడు ఏం హెయిర్ కానీ ఎట్లాంటి రాదన్నట్టు. సో ఆ రానకుండా ఏం చేస్తారంటే వాటి రక్షణ కోసం ఎండ నుంచి కానీ లేకపోతే చలి నుంచి కానీ రక్షణ కోసం ఏం చేస్తారంటే తన హెయిర్ అంతా ఫర్ అంతా పీకేసి,
అంటే నేను మామూలు ఫస్ట్ చూసినప్పుడు మనం కాటన్ అనుకున్నాను నేను.
అది మీరు కాటన్ అనుకోరు, అది తన హెయిరే తీసేసి దాంట్లో పెడుతుంది. పెట్టి ఆ వన్ డే బిఫోర్ డెలివరీ అవుతుంది అనగా అదంతా పెట్టేస్తుంది. పెట్టేసి ఆ తెల్లవారు రోజు డెలివరీ అవుతుంది. డెలివరీ అయిన తర్వాత అందులోకి వెళ్ళి అది పాలించుకుంటుంది. అవన్నీ పోయి పాలించుకొని అట్లా ట్వంటీ ఫైవ్ థర్టీ డేస్ వరకు అది పాలించుకుంటుంది. ఈ లోపు అక్కడే మదర్ దగ్గర అన్ని నేర్చుకుంటాయి. అంటే ఆ మదర్ ఎలా వాటర్ తాగుతుంది, ఫీడింగ్ ఎలా తీసుకుంటుంది, గ్రాస్ ఎలా, సో మదర్ దగ్గర అన్ని నేర్చుకొని ఇంకా తర్వాత మనం థర్టీ డేస్ సపరేట్ చేస్తాం, అప్పుడు బయటకు వస్తుంది.
ఇంకోటి ఏంటంటే మీరు ప్రతి బాక్స్ దగ్గర మనకు నెంబర్ ఉంది, ఈ నెంబర్ దేని గురించి?
ఈ నంబరింగ్ దేనికోసం అని అంటే మన అన్నిటికీ పేర్లు పెట్టుకొని పిలుచుకునే పరిస్థితి ఉండదు కాబట్టి దీనికి ఏంటంటే ఒక నంబర్ ఐడెంటిఫికేషన్ కోసం.
అవును.
ఫర్ ఎగ్జాంపుల్ ఒక నంబర్ సిక్స్టీ అనే నంబర్ ఉంది. ఆ నంబర్ మనం ఈరోజు డేట్ క్రాస్ చేసుకొని పెట్టుకున్నాం అంటే ఎగ్జాక్ట్ థర్టీ డేస్ ఎప్పుడు అవుతుంది అనేది మనకు ఒక ఐడియా ఉంటుంది. మనం బుక్ మెయింటైన్ చేస్తాం కాబట్టి ఆ బుక్లో రాసి పెట్టుకుంటాం. ఆ ముందు రోజు దానికి బాక్స్ పెడతాం అన్నట్టు. సో బాక్స్ పెడితే అందులోకి వెళ్ళి ఆ పిల్లల్ని నెరవేరుతుంది. అయితే ముందు నుంచి మనం ఎప్పటికి బాక్స్ పెట్టి ఉంటే దానికి అందులో తిరగటానికి కానీ ఉండడం కానీ కంఫర్ట్ ఉండదు కాబట్టి మనం ఆ టైం వచ్చినప్పుడు దానికి బాక్స్ పెట్టించుతాం అన్నట్టు.
అవును, కంఫర్ట్ ఉండదు.
అట్లా
ఇప్పుడు వీటికి మన బేబీస్కి మీరే క్యూర్ ఏమ అంటే ఇట్లా చూసుకోవాలన్నట్టు ఏమైనా ఉంటుందా?
బేబీస్కి మనం ఏం అంటే ఆ ఒక ఫర్ర ఒకటి కరెక్ట్గా ఉందా లేదా చూసుకుంటాము.
మెయింటెనెన్స్
పాలు మాత్రం మదరే ఇస్తుంది. కొన్ని ఫార్మ్స్ వాళ్ళు కొంతమంది ఏంటంటే పట్టిస్తుంటారు పాలు, అవసరం లేదు. జనరల్గా అయితే మదర్ టేక్ కేర్ చేసుకుంటుంది, మదర్ ఇచ్చుకుంటుంది. మనం మనం మదర్తో ఆ థర్టీ డేస్ వరకు మదరే టేక్ కేర్ అని ఉంటుంది, మనం ఏం చేయాల్సిన పని అయినా దానికి.
ఇప్పుడు కొత్తగా ఈ ఫీల్డ్లోకి వచ్చేవాళ్ళు వాళ్ళు ఎట్లా చేసుకుంటే అంటే లాస్ రాకుండా ఉండగలుగుతారు అన్నది ఎట్లా మెయింటైన్ చేసుకుంటే?
అదే ప్రొడక్షన్ మంచిగా తెలుసుకోవాలి ముందు.
హ్మ్.
ప్రొడక్షన్ గురించి బాగా తెలుసుకొని ప్రొడక్షన్ ఏం చేయాలి, ఏ టైంలో ఎట్లా ఉండాలనేది ఎప్పటికప్పుడు మాట్లాడుకుంటూ గైడ్ చేసుకుంటూ ఉంటూ ప్రొడక్షన్లో చేసుకుంటూ పోతే the same time the same way market కూడా చూసుకోవాలి.
హ్మ్.
మార్కెట్ అంటే నేను అంత ప్రొడక్షన్ అయిపోయి నాకు బ్యాచ్ రెడీ అయినాక నేను మార్కెట్లోకి పోతానంటే అప్పుడు ఎవడు దొరకడు.
తప్పు. హ్మ్.
ఒకసారి ఒకవైపు ప్రొడక్షన్ జరుగుతూ ఉంటుంది, ఇంకోవైపు మార్కెట్ అంటే సెర్చ్ చేసుకున్నాను. నా దగ్గర ఈ టైంకి ఈ డేట్కి నా దగ్గర ప్రొడక్షన్ వస్తుందండి, మీరు రెడీగా ఉన్నారా, మీకు కావాలా, లేకపోతే ఇంకా ఇంకా
అంటే మీరు ఫస్ట్‌లో ఎట్లా ఇట్లా మీరు మీరే ఎళ్లి కనుక్కుర్రా అండి ఇప్పుడు?
అంతే అండి. ఎవరైనా అంతే కనుక్కోవాల్సిందే.
ఆ! మీ ఎక్కడెక్కడికెళ్ళి కనుక్కుర్రన్న?
మన near by towns towns near by ఇక్కడ జనగాం కానీ సిద్దిపేట కానీ హన్మకొండ, హైదరాబాద్
ఆ! ఇప్పుడు మీట్ కంటే మనం ఎక్కడ ఎక్కడ అడగాలి? ఇప్పుడు చికెన్ షాప్‌లలో మామూలుగా ఉండదు కదా ఇట్లా.
అంటే అట్లా ఉండదు.
ఆ!
చికెన్ షాప్ ఇప్పుడు చికెన్ షాప్లో క్వైల్స్ అమ్ముతున్నారు, నాటుకోళ్ళు అమ్ముతున్నారు, ఈ పందెం కోళ్ళు కూడా అమ్ముతున్నారు, ఈ అంటే ఈ బ్రాయిలర్ కోళ్ళు కూడా అమ్ముతున్నారు.
హ్మ్. అవును.
అట్లనే సేమ్ మనం కూడా మనం తెచ్చినట్లయితే పెట్టుకుంటారు కదా వాళ్ళు అక్కడ, వాళ్ళు కూడా షో పెట్టుకొని వాళ్ళు వచ్చిన వాళ్ళకి ఇస్తారు కదా అట్లా.
హ్మ్.
అంతే, మనం అదే చేయాలి. మరి ఏం చేస్తాం మార్కెట్ అంటే.
ఇప్పుడు మీరు మామూలుగా ల్యాబ్‌కి ఇస్తున్నా అన్నారు కదా! అంటే మీరే వెళ్ళి వాళ్ళకి కన్సల్ట్ అయ్యారా? మా దగ్గర ఇట్లా ఉన్నాయి.
ఎవరైనా ఏదైనా కావాలి అని అంటే ఫామ్ దగ్గరికే వస్తారు ఎవరైనా కూడా.
ఆ! అదే. హ్మ్.
మనకి ఇది తీసుకుపోవాలన్నా, ఇది మీట్ కోసం తీసుకుపోవాలన్నా, ఫార్మింగ్ కొత్తగా తీసుకుపోవాలన్నా, లేదు ఏదైనా కూడా మీట్ కోసం దేనికైనా వాళ్ళే వస్తారు, వాళ్ళే తీసుకొని పోతారు.
హ్మ్.
అంటే ముందు మన దగ్గర ఇది ఉంది, ఇట్లా ఉంది, ఇట్లా చెప్పి మనం వాళ్ళకి అలవాటు చేపిస్తే వాళ్ళు వచ్చి తీసుకొని పోతారు.
మీరు స్టార్టింగ్ ఎన్ని యూనిట్స్ స్టార్ట్ చేసారు?
నేను టెన్ యూనిట్స్ పెట్టినా, టెన్ యూనిట్స్ పెట్టినా.
స్టార్టింగే టెన్ యూనిట్స్. మీకు రిస్క్ అనిపించలేదా ఇప్పుడు? ఫైవ్ యూనిట్స్ అంటేనే రిస్క్ కదా!
అంటే అప్పుడు మేము ఇద్దరం ఉన్నాం, ఒకరు ప్రొడక్షన్ బేస్లో ఉన్నాం, ఒకరు మార్కెట్ కొట్టినాం.
అప్పుడు మీకు ఈ ఫీల్డ్‌లో నాలెడ్జ్ ఏముందన్న?
Zero knowledge, zero knowledge వచ్చారు.
Zero knowledge. అదే అప్పుడు మీరు ఏదో కొంచెం ఇబ్బందులు ఫేస్ చేసి ఉంటారు స్టార్టింగ్‌లా. అట్లాంటివి ఏమైనా చెప్పగలుగుతారా?
మార్కెట్ కోసం అయితే మేము కొంచెం అంటే ఇప్పుడు ఈ మార్కెట్ ఇప్పుడు చేసుకోవడానికి చాలా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి.
హ్మ్.
ఏదో మౌత్ టాకింగ్ తోటే రావాలి అనేది కాదు, సోషల్ మీడియా ఉంది, సోషల్ మీడియాని చేసుకోవచ్చు.
హ్మ్.
యూట్యూబ్ కానీ, ఇన్స్టా కానీ, ఫేస్బుక్ కానీ, ఇట్లా సోషల్ మీడియా ప్లాట్ఫామ్ యూజ్ చేసుకుని కూడా మార్కెట్ చేసుకున్నాను ఫస్ట్లో.
అవును.
తర్వాత డైరెక్ట్ నేను ఎవరైతే ట్రేడర్స్ ఉంటారో, లేకపోతే ఎవరైతే షాప్స్ ఉంటాయి, హోటల్స్, రెస్టారెంట్స్ ఉన్నాయి, డైరెక్ట్ వాళ్ళని కాంటాక్ట్ అయ్యాను. అట్లా ఈ ప్లాట్ఫామ్స్ యూజ్ చేసుకుంటూ మార్కెట్ చేసుకున్నాం.
హ్మ్. ఇప్పుడు లాస్ట్ ఒకటి మనకి ఏంటంటే ఇప్పుడు ఎవరన్నా ఈ ఫీల్డ్ పెట్టుకుంటే బాగుంటుందా బాగోదా? మీ మీ అభిప్రాయం?
అంటే నేను అదే చెప్తున్నా, డిపెండ్స్ ఆన్ వాళ్ళ ఎంత కష్టపడతారు, ఎంత చేస్తారు.
మార్కెట్.
అంటే కొంతమంది మొదట్లో ఉన్న ఉత్సాహం తర్వాత ఉండదు.
హ్మ్.
ఇవాళ పెట్టాలని వచ్చినప్పుడు బాగా ఉత్సాహంగా ఉంటారు. సో అదే లా ఎండ్ ఆఫ్ the డేకి వచ్చేటప్పటికే ఇది వేస్ట్, ఇది వరస్ట్ అని అప్పటికే వస్తారు. అంటే ఆ ఉత్సాహం తీసేసినట్టు కూడా ఉండాలి.
హ్మ్.
అంత రిస్క్ లేకుండా మనం పని చేసుకోగలిగితేనే సక్సెస్ అవుతాం తప్ప, ఇది ఏంటంటే పౌల్ట్రీ లాగా అంత క్రియేటివిటీ అయ్యి లేదు సెటప్.
ఇది ఓన్గా చేసుకోవాలి కాబట్టి కొంచెం ఇబ్బందులు పడాల్సి వస్తుంది.
హ్మ్.
అయితే పౌల్ట్రీ అయితేనేమో చిక్కు వాడే ఇస్తాడు, ఫీడ్ వాడే ఇస్తాడు, మెడిసిన్ వాడే ఇస్తాడు, ఎవ్రీథింగ్ అన్నీ వాళ్ళే, టైం టు టైం వ్యాక్సినేషన్ ఉంటుంది, అన్నీ ఉంటాయి.
అవును. అంతా వాళ్ళే ఇస్తారు. హ్మ్.
సో అట్లా వాళ్ళకి ఏ రిస్క్ లేదు. ఆ రేటు ఆ రోజు బట్టి ఆ రేట్ ఎంత ఉంటే ఆ రేట్ బట్టి వస్తే లాభం కావచ్చు, లేదా నష్టం కావచ్చు, మొత్తానికైతే అది మార్కెట్ అయితే అయిపోతుంది అయిపోతుంది.
మార్కెటింగ్ అయితే అయిపోతుంది.
ఇక్కడ అట్లా లేదు కదా, మనం ఓన్ చేసుకోవాలి కాబట్టి కొంచెం రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయి.
హ్మ్. ఇది మనం ఓన్ మార్కెటింగ్ చేసుకోవాలి.
దాన్ని ఇట్లా చేజ్ అవుట్ చేసుకోవాలంతే.
హ్మ్.
అన్నీ ఇప్పుడు నేను చెప్పిన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ సరిపోతుంది.
హ్మ్.
అందరూ ప్రతి ఒక్కరి చేతిలో మొబైల్ ఉంది, అందరు చూస్తారు.
మొబైల్. హ్మ్.
మన నియర్ బైలోనే మనం చేసుకోగలిగితే స- సరిపోతుంది, మనకి వచ్చే ప్రొడక్షన్కి సరిపోతుంది.
ఇంకా మీరు దీన్ని ఏమైనా డెవలప్ చేయాలని థాట్లు ఏమన్నా రాను?
అంటే ఇప్పటివరకు అయితే మనకు సరిపోతుంది.
హ్మ్.
ఇంకా ఏమన్నా మనకి ఇంకా మార్కెటింగ్ కొంచెం ఇంకా పెరుగుతుంది అనుకున్నప్పుడు ఖచ్చితంగా పెంచుతాం.
ఇదంతా మన లోకల్ మార్కెటింగే.
లోకల్ లోకల్ మార్కెటింగ్ ఎవరైనా లోకల్ మార్కెట్ సెటప్ చేసుకోవాలి.
మొత్తం లోకల్. హ్మ్.
ఎవరో వస్తారు తీసుకుపోతారు ఏదో జరుగుతుందని చెప్పి కలలు కనుక్కుంటూ కూర్చుంటే వాడు రాలేదని ఎటుపోతాం మనం.
కష్టమైతది.
లోకల్ అయితే ఆయన రాలేదంటే మనం పోయి ఇవ్వచ్చు, అది కదా.
హ్మ్. సో ఇది ఈరోజు మన వీడియో అన్న. మీకు అందరికీ అన్న మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చిందని నేను అనుకుంటున్నా. ఎవరికైతే వీడియో నచ్చిందో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ ఆల్లో పెట్టుకోండి. ఇట్లాంటి అగ్రికల్చర్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇంకా మన ఛానల్ వస్తూనే ఉంటాయి, ఇంకా ఉన్నాయి కూడా. సో ఇట్లే మమ్మల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ thanks for watching our video.